హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మనలో స్వార్థం పెరగకోకుండా ఉండాలి అని అంటే ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అది ఏమిటంటే ఒక చిన్న పాప ఉంటుందండి. ఆ అమ్మాయికి ఒక టెన్ ఇయర్స్ అలా ఉంటాయండి. ఆ అమ్మాయి పేరు శృతి అండి. అయితే ఆ అమ్మాయి ఒకరోజు ఇంట్లో ఏంటంటే భోంచేయనని అలిగి కూర్చుంటుందండి. కూర్చుంటే ఆ తల్లిదండ్రులకి అర్థం కాదు. ఇద్దరు వచ్చి, ఏమ్మా ఎందుకని నువ్వు భోంచేయలేదు, ఇలా ఉన్నావెందుకని అడిగారు వాళ్ళు. అడిగితే మీరు ఒక ప్రామిస్ చేస్తేనే నేను భోంచేస్తాను, లేకపోతే నేను భోంచేయను అని అంటది. వీళ్ళు అనుకుంటారు ఏమడుగుతుంది ఆ వయసుకి, ఎక్కడికైనా తీసుకెళ్ళమంటది, లేకపోతే షాపింగ్ తీసుకెళ్ళమంటది, లేకపోతే చాక్లెట్ ఐస్ క్రీమో ఏదో ఒకటి కొనిపెట్టమంటది, ఇంక అంతకంటే ఏమంటదిలే, ఇంక అంతకంటే ఏమడుగుతుంది తను అనేసేసేసి, సరే అమ్మ నువ్వు ఎలా అంటే అలానే, మీ నువ్వు ఏది అడిగినా మేము దానికి ఓకే అని చెప్తారు. సరేనని ఆ అమ్మాయి ఏంటంటే ఆనందంతో వెళ్ళి భోంచేస్తుంది. భోంచేసిన తర్వాత అందరూ బయట కుర్చీలు వేసుకుని కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఆ పాప వచ్చి అప్పుడు అడుగుతుంది, ఇప్పుడు నేను అడగనా అని అంటది. సరే అడుగు తల్లి అని అంటారు వాళ్ళు. అడిగితే ఆ అమ్మాయి ఏమంటదంటే, నా నన్ను సెలూన్కి తీసుకువెళ్ళి గుండు కొట్టించండి అని అడుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఆశ్చర్యపోతారు. ఏంటి గుండు చేయించమంటుంది, తెలిసి అడుగుతుందా తెలియక అడుగుతుందా ఏమడుగుతుంది అనేది అర్థం కాక మళ్ళీ అడుగుతారు. అడిగితే ఆ అమ్మాయి మళ్ళీ అదే మాట చెప్తుంది. చెప్తుంటే తనకి జుట్టు చాలా ఒత్తుగా ఉంటుంది, చాలా పెద్ద పెద్ద జళ్ళు, ఆ జుట్టే తనకి చాలా అందాన్ని ఇస్తుంది అన్నమాట. అంత అందమైన జుట్టు. అలాంటి జుట్టుని ఎందుకు ఈ అమ్మాయి తీయించేసుకోవాలని అనుకుంటుంది అని చెప్పి వా తల్లిదండ్రులు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఏమంటే, అమ్మా నువ్వు గుండు గనక చేయించుకుని స్కూల్కి వెళ్తే వాళ్ళందరూ నిన్ను గేలి చేస్తారు, ఎగతాళి చేస్తారు, ఎందుకు అని చాలా నప్ నప్ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తారు. చేస్తే ఆ అమ్మాయి అసలు వినదు. లేదు మీరు మాట ఇచ్చారు, ఆ మాట మీద మీరు నిలబడాల్సిందే ఏమైనా సరే అని చాలా గొడవ చేస్తుంది. గొడవ చేస్తే ఇక తప్పేది లేదని వాళ్ళు సెలూన్కి తీసుకువెళ్ళి అమ్మాయినికైతే గుండు చేయిస్తారండి. గుండు చేయించిన తర్వాత ఇంకా తెల్లారి మరుసటి రోజు స్కూల్కి వెళ్తానికి రెడీ అవుతుంది. రెడీ అయితే ఇంకా వాళ్ళ నాన్న ఏమనుకుంటాడంటే, ఈ పిల్లని స్కూల్కి తీసుకువెళ్ళిన వెంటనే అక్కడ వాళ్ళందరూ పిల్లలందరూ గేలి చేస్తారు, మళ్ళీ వెంటనే తిరిగి రావాల్సి వచ్చేస్తుంది, అందుకని నేను వెళ్తే పోతుందని వాళ్ళ అమ్మతో చెప్పి వాళ్ళ నాన్న తీసుకువెళ్తాడనమాట. తీసుకువెళ్ళి అక్కడ దింపి ఆ గేటు దగ్గర నుంచుంటాడనమాట. ఎందుకంటే వాళ్ళు గేలు చేస్తే మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తుంది, మళ్ళీ నేను అప్పటి వరకు వెయిట్ చేయొచ్చులే అని అక్కడ నుంచుంటాడనమాట. ఆ పాప ఏం చేస్తుందంటే ఆ వెహికల్ని దిగుతుంది. దిగి అక్కడ నుంచుంటుంది. నుంచుని టాటా అవి చెప్తూ ఉంటుంది. ఈలోపు అక్కడే పక్కన ఒక వెహికల్ వచ్చి ఆగుతుంది. దాంట్లోంచి ఒక అబ్బాయి దిగుతాడు. ఆ అబ్బాయి కూడా గుండు చేయించుకుని ఉంటాడు. ఇదేంటి వీళ్ళు అందరూ అనుకుని ఇలా గుండు చేయించుకున్నారా ఏంటి అని వాళ్ళ శృతి వాళ్ళ నాన్న అనుకుంటాడనమాట. అనుకుని వీళ్ళందరూ అనుకుని చేయించుకున్నారా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏ ఇంకా సరేనని వాళ్ళిద్దరూ కలిసి స్కూల్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్లవాడి అమ్మ ఈ శృతి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వచ్చి దిమాట వచ్చి మీ అమ్మాయికి ఎంత సంస్కారం అండి అని అంటదన్నమాట. అతనికి అర్థం కాదు శృతి వాళ్ళ నాన్నకి. సంస్కారమా ఏంటి ఏమంటున్నారు మీరు అని అడుగుతాడనమాట. అడిగితే అదిగో వెళ్తున్నాడే ఆ అబ్బాయి మా అబ్బాయి, ఆ అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ అండి, చాలా చిన్న వయసులోనే వచ్చింది. తనకి కీమోథెరపీలు చేయటం వల్ల ఆ ట్రీట్మెంట్ల వల్ల తన జుట్టంతా రాలిపోయి గుండైపోయింది. ఇంకా స్కూల్కి వస్తుందంటే అందరూ ఎగతాళి చేసి ఏ గుండు, ఓయ్ గుండు, అరే గుండు అని పిలవటం మొదలుపెట్టారు. ఇక ఆ టార్చర్ భరించలేక వీడు మానేసేసేసి నేను రాను ఇంకా స్కూల్కి వెళ్ళను అని చెప్పేసేసి మానేశాడు. అది తెలుసుకున్న మీ అమ్మాయి ఏంటి స్కూల్కి రావట్లేదు ఈ అబ్బాయి అని తెలుసుకుని మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వచ్చి తనని అడిగింది, ఎందుకు నీవు స్కూల్కి రావట్లేదు అని అడిగింది. అడిగితే అప్పుడు తను చెప్పాడనమాట, ఇలా అందరూ నన్ను ఇలా చేస్తున్నారు, గేలి చేస్తున్నారు, అందుకనే నేను రాలేదు అని చెప్పాడు. చెబితే దానికి మీ అమ్మాయి లేదు లేదు నేను నీకు కంపెనీగా ఉంటాను, రేపటి నుంచి రా, చదువు ముఖ్యము, చదువుకోవాలి, నేను నీకు కంపెనీగా ఉంటాను, రేపటి నుంచి రా అని చెప్పి వెళ్ళిపోయింది. అలానే వాడితో సమానంగా తను కూడా గుండు చేయించుకుని కంపెనీ ఇచ్చింది. మీ అమ్మాయి చాలా గ్రేట్ అండి అని చెప్పింది. అంటే ఇక్కడ ఏంటంటే అతని బాధని తన బాధగా మార్చుకుంది ఆ అమ్మాయి. తన బాధగా మార్చుకుని తనకి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో చదువు తనని చదివించాలి, తను చదువుకోవాలి అనే ఉద్దేశంతో తన బాధని ఆ అమ్మాయి బాధగా మార్చుకుందన్నమాట. ఇలా తన బాధని అమ్మాయిని మార్చుకోవటము ఎంతమందిలో ఉంటుంది, ఇలా ఎంతమంది ఇలా చేయగలరు? అయితే ఏంటి అనంటే ఇలా మనము ఒకళ్ళకి ఎక్కువగా ఉన్నారు వాళ్ళు ధనవంతులు అని వాళ్ళని మనము, లేకపోతే మార్క్స్ ఎక్కువ వచ్చినాయి అని వాళ్ళని మనము చూసి అసూయ పడకోకోకుండా మనము వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకుని మనము పైకి ఎదిగితే మనకి మనలో పాజిటివ్ అనేది పెరుగుతుంది. లేదు వాడు ఇలా ఎదిగాడు, వీడు అలా ఉన్నాడు అని మనము అసూయపడి స్వార్థంతో ఉన్నామనుకోండి, మనలో నెగిటివిటీ పెరుగుతుంది. దీనివల్ల అనారోగ్యము పాలవుతాము. అందుకని మనం ఏం చేయాలంటే, ఎవడైనా ఒకడు ఎదుగుతున్నాడు అని అంటే తనని స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాగే ఎవరైనా ఒకళ్ళు బాధపడుతుండంటే తన బాధని మన బాధగా చేసుకున్న చేసుకోవాలి. ఈ లక్షణాలు మనలో అలవాటు పరుచుకుంటే మనము చాలా మంచి పౌరులుగా ఎదుగుతామండి. పిల్లలకి ముఖ్యంగా చెప్తున్నాను నేను. ఓకే, thank you అండి. నమస్కారం.